Sandeep Reddy Vanga ఇప్పుడు ఈ పేరు ఇండియన్ సినిమాను షేక్ చేయడానికి రెడీ అవుతోంది. అర్జున్ రెడ్డితో టాలీవుడ్కు తాను ఏంటి అనేది పక్కా లెక్కతో చూపించిన ఈ మెంటల్ మాస్ డైరెక్టర్ animal సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో షేక్ చేసేశాడు. animal సినిమాను ఎవరు ఏ రకంగా టార్గెట్ చేసినా ఆడియన్స్కు మాత్రం ఆ సినిమా యమాగా నచ్చేసింది. ఒక్కో సీన్కు ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఆడియన్స్ కూడా ఫిదా అయ్యారు. వంగాలో ఎమోషన్స్, లవ్, వైలెన్స్ ఏ రేంజ్లో ఉన్నాయో animal ప్రూవ్ చేసింది. ఇప్పుడు prabhas తో స్పిరిట్ చేస్తున్నాడు. ఈ సినిమా ఎలా ఉంటుందో అనే భయం జనాల్లో పీక్స్లో ఉంది. స్టార్ హీరోలందరూ ఎప్పటి వరకు రాజమౌళి అనే డైరెక్టర్ పేరు జపిస్తే ఇప్పుడు మాత్రం వంగా పేరు జపిస్తున్నారు. మనోడికి సినిమా ఛాన్స్ ఇస్తే చాలు దున్నేస్తాడు అనే నమ్మకం స్టార్ హీరోస్లో పిచ్చ పిచ్చగా వచ్చింది. స్పిరిట్ సినిమా మ్యూజిక్ సిట్టింగ్ కూడా స్టార్ట్ అయింది. త్వరలోనే షూటింగ్ కూడా స్టార్ట్ కానుంది. prabhas లేకుండా 2-3 నెలల పాటు షూటింగ్ కంప్లీట్ చేయనున్నాడు sandeep reddy vanga. Animal, అర్జున్ రెడ్డి సినిమాలు చూస్తే హీరో స్క్రీన్ టైం ఎక్కువగా ఉంటుంది. ఇతర నటుల డామినేషన్ చాలా తక్కువ. ఇప్పుడు స్పిరిట్లో మాత్రం విలన్కు కూడా మంచి వెయిట్ ఇవ్వాలని వంగ ప్లాన్ చేస్తున్నాడు. ఈ టైంలోనే ఓ క్రేజీ ఆలోచన చేస్తున్నాడు వంగ. స్పిరిట్కు animal పార్క్కు సీక్వెల్గా లింక్ చేసి దానిని డ్రాగన్తో కలిపి ఆ తర్వాత animal పార్క్ సీక్వెల్తో ఈ సిరీస్ను ఫినిష్ చేయాలని భావిస్తున్నాడు. అంటే prabhas, ఎన్టీఆర్, రణబీర్ను ఒకే స్క్రీన్ పై చూపించడానికి రెడీ అవుతున్నాడు. animal సినిమా పార్ట్ 2 పై జనాల్లో చాలా క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ను ఇంకా పెంచుతూ స్పిరిట్ను, డ్రాగన్ను వాడుకోవాలని భావిస్తున్నాడు. ముగ్గురు హీరోలకు ఈ విషయంలో క్లారిటీ ఇచ్చేశాడు వంగ. స్పిరిట్ షూట్ ఎండింగ్లో animal కు క్లూ ఇవ్వడానికి రెడీ అవుతున్నాడు. ఇదంతా వర్కౌట్ అయితే మాత్రం బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వడం కాదు, పేలిపోవడం ఖాయం అంటున్నారు ఆడియన్స్. మరి వంగ ప్లాన్ ఏంటో చూడాలి. స్పిరిట్ను ఎలా అయినా 2026లో రిలీజ్ చేయడానికి రెడీ అయిపోయాడు.